Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఏంటి ప్రిన్స్ ఏమో చేస్తుందని చూస్తున్నారా? ఈరోజైతే korala pournami అండి. ఇక్కడ తెలంగాణలో అయితే చాలా బాగా చేస్తారు ఇది. ఊర్లలో అయితే ఇంకెక్కువ చేస్తారు. సద్దపిండితో కుడుములు చేస్తారు. కుడుములు చేసి కొరికి కుక్కలకైతే వేస్తారండి. వేసి నోరు కడుక్కొని తర్వాత కుడుములు తింటారు. ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ అనేది చూద్దాం. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ సద్దలు తెచ్చి పిండి అయితే పట్టుకున్నాను. దీంట్లోకైతే మనం కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనకు రుచికి సరిపోయేంత. దాంట్లోకి మనం గోరువెచ్చని నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ సాల్ట్ అంతా ఒకసారి అయితే కలుపుకున్న తర్వాత దాంట్లోకి అయితే నేను వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్తో అయితే కలుపుకుందాము, ఎందుకంటే మనకి వాటర్ కాలుతున్నాయి కదా, చేయి కాలుతుంది. మొత్తం పిండి మొత్తం చేతితోనే కొంచెం చల్లారిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. దీంట్లోకైతే నేను పిండి అంతా ముద్దగా వచ్చేటట్టయితే మొత్తం కలుపుకోవాలి. నేను ఇక్కడ దీంట్లో అయితే నేను బొబ్బర్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ బొబ్బర్లు అయితే యాడ్ చేస్తున్నాను. నేను బొబ్బర్లు ఉడికించుకున్నాను మెత్తగా. ఉడికించుకొని దాంట్లోకి అయితే కలుపుకోవాలి మనము పిండిలోకి. మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత వీటిని అయితే ముద్దలుగా చేసుకోవాలి. చూడండి, నాకు పిండి అనేది బాగా మెత్తగా అయిపోయింది. ఇలా రౌండ్ అనేసి ఇలా నేనైతే చేస్తున్నాను చూడండి. మొత్తం అంతా పిండిని ఇలానే మొత్తం చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇడ్లీ పాత్రలో అయితే వేస్తున్నాను. చిన్నప్పుడు మా మమ్మీ కూడా ఇలానే చేసేది. నేను స్కూల్ నుంచి పోయి వచ్చేసరికి, స్కూల్ నుంచి రాగానే ఎప్పుడెప్పుడు మా మమ్మీ ఇస్తుందా అని చూస్తూ ఉండేవాళ్ళము. ఎప్పుడెప్పుడు ఈ kudumula panduga వస్తుందా అని మా మమ్మీని అడుగుతూ ఉండేది. ఈ kudumula panduga చాలా అంటే చాలా ఇష్టపడతారు చిన్నపిల్లలు. ఊర్లలో అయితే పొయ్యి మీద చేస్తారు. గడ్డితో గడ్డి పెట్టి సర్వలో అయితే బాగా ఉడికిస్తారనమాట. ఇక్కడ మనకి ఉండవు కాబట్టి నేనైతే ఇడ్లీ గిన్నెలోనే చేస్తున్నాను. ఊర్లలో ఉండే వాళ్ళైతే ఒక గిన్నెలో పెట్టి చేస్తారు కదా, అలా అయితే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. మనకి ఇక్కడ పొయ్యిలు ఉండవు కాబట్టి ఇలానే ఇడ్లీ దాంట్లోనే చేసుకుంటాము. ఇప్పుడు రౌండ్గా కాకుండా ఇలా చేతితోని కూడా ఒత్తి చేస్తారు కొన్ని. చూడండి, అయితే అన్నీ అయిపోయాయి. ఇలా కొన్ని అలా కొన్ని అయితే చేసేసాను నేను. ఇప్పుడైతే ఇడ్లీ గిన్నె తీసుకుందాము. దాంట్లో అయితే నేను వాటర్ అయితే తీసుకున్నాను, రెండు గ్లాసులు వాటరు అక్కడ వరకు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దేనికైతే నూనె అంటించుకోవాలి మనము. ఇడ్లీ గిన్నెకి నూనె అంటించుకొని ఒక్కొక్కటి అయితే నేను పెట్టుకుంటున్నాను చూడండి. అలా అన్నిటికీ పెట్టి ఒక్కొక్క దాని మీద పెట్టి పెట్టుకోవాలి. అలాగే అన్నిటికీ నేను నూనె అయితే అప్లై చేసుకున్నాను. అన్నిటికీ అలానే పెట్టుకోవాలి.
ఆ ప్లేట్లను అయితే ఇడ్లీ గిన్నెలో ఇడ్లీ ప్రాతలోకి అయితే వేసుకుందాము. ఇక్కడ నాకు కొన్ని అయితే ఎగస్ట్రా అయ్యాయి అనమాట, అవి దానిపైన పెట్టుకుందాము. అలా ఉడుకుతాయి. మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి, అలాగైతే మంచిగా ఉడుకుతాయి. మధ్యలో మధ్యలో మూత తీసి చూస్తూ ఉండాలి మనకి ఉడికాయా లేవా అని. ఇక్కడైతే నేను మూత పెట్టి మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఉడికాయి చూడండి. స్పూన్తో అయితే చెక్ చేసుకోవాలి. మన స్పూన్కి ఏం తాకకపోతే ఉడికినట్టండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుని అన్నీ ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. చూడండి మనకి ఎంత మంచిగా వచ్చాయో కుడుములు. కుడుములు అయిపోయాయి. ఇప్పుడైతే మేము బయట evening time five thirty five థర్టీకి అయితే మొత్తం కడుగుతున్నాము చూడండి. బయట కడిగి అయితే ముగ్గు అయితే వేసుకోవాలన్నమాట. మొత్తం చల్లుకోవాలి. ఇప్పుడైతే ముగ్గు వేస్తున్నాం చూడండి. కోర్ల పున్నానికి అయితే ఇలాంటి ముగ్గులే వేస్తుంటారు. ముగ్గు అయితే నేనే వేసాను. ఇప్పుడైతే చీకటి అయిపోయింది అనమాట. ఇప్పుడు కుక్కలకి కుడుములు తుంచి వేయాలి. త్రీ టైమ్స్ అయితే కొరికి కుక్కలకి వేయాలన్నమాట.
పిలువు ప్రిన్స్ కూడా పిలువు, జే పిలువు, గుడ్ డాగ్ పిలువు.
ఇప్పుడు ఆంటీ వేస్తుంది చూడండి. అలాగా కుక్కలకి అలా వేసిన తర్వాత నోరు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతనే ఏదైనా తినాలి అన్నమాట. త్రీ టైమ్స్ కొరికి కింద వేసిన తర్వాత త్రీ టైమ్స్ కొరికి ఇంటి మీద కూడా వేయాలి. చూడండి కుక్క కొంచెం భయపడుతుంది, చాలామంది ఉన్నాం కదా భయపడుతుంది అన్నమాట. తింటుంది. ఈరోజు కుక్కలకు చాలా డిమాండ్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ శాతం కుక్కలు దొరకవు అనమాట. ఈరోజు బతలాడవలసి వస్తుంది వాటిని. ఇప్పుడు కిరణ్ ప్రిన్స్ అయితే చేస్తున్నారు చూడండి. కిరణ్ అయితే కుక్కను పిలుస్తున్నాడు. మీలో ఎంతమందికి కోర్ల పున్నమి గురించి తెలుసు? కుడుములు ఇలా చేసుకుని మా లెక్కనే మీరు కూడా చేస్తారా చెయ్యరా అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అసలు korala pournami అంటే ఏంటి, ఎందుకు ఇది ఇలా చేస్తారు అనేది అయితే నేను ఒక లాంగ్ వీడియో అయితే తీసి మన ఛానల్లో అయితే
ఆడికి డిమాండ్ ఉంది ఇవాళ. అది తింటుంది, ఇంకోది తింటుంది.
భయపడుతుంది
పెడతాను.
ఆ, తింటుంది.
కానీ పెద్ద జనాలు.
ఇప్పుడైతే ఈ షా ఈ చిన్న వీడియోలనే నేనంతా చూపిస్తున్నానండి.
జో పిలువు నన్ను డాగ్ చాలు. కొరికి ఉప్పు అనాలి ఏమంటా?
ఆ, కొరక
లైట్ వెయిట్
మంచిగా వస్తుంది.
కొరుకు కొరుకు నాన్న, కొరికే ఫూ అనాలి. ఎట్లంటే ఫూ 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 ఎట్లంటే కొరుకు
ఆ, ఉంచు ఉంచు ఉంచు. అబ్బో.
<laughs> అంటే సైడ్ జరగాలి వస్తుంది.
ఆ, మళ్ళీ మళ్ళీ మళ్ళీ. ఆ, కొరుకో. ఆ, ఉంచు ఉంచు. మళ్ళీ. ఆ, ఆ, ఉంచు ఉంచు నాన్న ఉంచు. మమ్మీ ఉంచు ఉంచు.
ఫూ అను.
తూ అను. ఆ, వా. ఆ, ఆ, ఉంచు ఉంచు.
రాలే బాగా.
ఆ, ఉంచు ఉంచు.
ఉంచు ఉంచు నాని.
రాలేదా? రాలేదా?
సరేలే, ఇంక తిన్ని తిన్ని ఆమె తిన్ని. ఆ వేసినావు అంకుల్, ఆడ మొత్తం అయ్యే ముగ్గు కాడ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ my channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం.